ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు. వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు 12 రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? 21 ఆగస్టు వరకు. 21 ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి 17వ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్న చతుర్థాధిపతి సప్తమంలో ఉన్నందుకు మీకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా, ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. కాకపోతే మీకు దశమంలో కుజుడు ఉన్నందుకు చేస్తున్న ఉద్యోగంలో కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం, కాస్త ఘర్షణ వాతావరణం ఎక్కువగా చూపిస్తుంది. అలాగే నాలుగో స్థానంలో ఉండేటువంటి శని వక్రించాడు కాబట్టి కాస్త అర్ధాష్టమ శని ప్రభావం తక్కువగా ఉండడం వల్ల గతంలో కొన్ని కొన్ని ప్రాపర్టీస్ విషయంలో కావచ్చు, అమ్ముదాం అనుకుని ఆగిపోయినవి కావచ్చు, కాస్త అమ్ముడుపోవడం అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే మొండి ధైర్యంతో తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఫలిస్తాయి. కాకపోతే 11, 12 తేదీలు మాత్రం ఏదైనా అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ కొనుగోలు చేసే విషయంలో, అమ్మకం చేసుకునేటువంటి విషయంలో 13, 14 తేదీలు కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కుజుడు పంచమాధిపతి దశమ స్థానంలో ఉన్నందుకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ భాగ్యంలో కేతు ఉండడము, భాగ్యస్థానం వైపు రవి యొక్క సంచారం రావడము, ఇటువంటివన్నీ ఏర్పడుతున్నాయి. కాబట్టి దాదాపుగా ఇక్కడ మీకు ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో దీని మూలంగా మీకు కలిగేటువంటి ఫలితాలలో మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉంటాయో దీని మూలంగా కొంచెం వివాహ సంబంధించిన విషయంలో ధనుర్లగ్నం వారికి చక్కటి అనుకూలత ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ సప్తమ స్థానంలో శుక్రుడు గురువు ఉన్నారు. కాకపోతే ఈ లగ్నానికి ఎంతైనా శుక్రుడు పాపి కాబట్టి కొంత అక్కడ శుక్రుడు పాప అయ్యాడు, దిస్వభావ రాశిలో కుజుడు ఉన్నాడు. సో కుజుడు యొక్క ఎనర్జీస్తో కూడా ఉంది కాబట్టి పెళ్లిళ్ళు సంబంధాలు కుదురుతాయి, దానివల్ల కొంత ఘర్షణ ఉంటుంది. పార్ట్నర్స్ కూడా కుదురుతారు, దానివల్ల కొంత ఘర్షణ ఉంటుంది. ఇటువంటివి ఉంటూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా కాస్త 21వ తేదీ తర్వాత నుంచి కాస్త లాంగ్ జర్నీ చేసేటువంటి విషయాలలో కొంత జాగ్రత్త వహించండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా లీనమైపోయి ఉంటున్నాము, కానీ మాకెందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు. దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి. ఒకటి, మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే, ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా, మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనివ్వదు. ఎందుకంటే చింత చెట్టు కిందన కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు. జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు. ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది, మామిడి చెట్టుదో సీతాఫలం చెట్టుదో లేకపోతే ఇంకొక మరొక చెట్టుదో ఆపిల్ పండు చెట్టుదో కాదు. మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయో, మనం ఫలం ఒకటి వస్తుంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం. అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు, వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు. ఈ మార్గంలో ధనయోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు. అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు. అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏ వేలో వెళ్తున్నామనేది తెలుసుకోకుండా చేసేది. మరి కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ డౌన్ ఫాల్ అయింది అంటూ ఉంటారు. అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తూ ఉంటాయి. అదొకటి. ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూసుకున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంతంత మాత్రంగానే ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి, కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు చూడండి, పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళను మొరాయిస్తూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఎంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా నువ్వు వెళ్ళాల్సిందే, ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది, ఈ రోజు నువ్వు స్కూల్ మానడానికి వీల్లేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్నా సరే తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు. ఎందుకు? ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు. అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం. ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో రెమెడీ చేస్తూ చేస్తూ. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇంక ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు. తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటి జరగదు. చాలా మంది చూడండి, ఏమని నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను, అసలు రోజు ఖడ్గమాల చేస్తాను, లలిత చేసుకుంటాను, విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను, అసలు ధర్మబద్ధంగా ఉంటానండి, నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను, రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు, అయినా సరే నేను ఎందుకు ఎదగలేకపోతున్నాను బాధపడుతుంటారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మీ ఆఖరి జన్మ అంటే ఇంకా ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నిర్ణయం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయనుకోండి, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి కదా. అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి, అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను, లేదా ఈశ్వరుని, విష్ణువుని, ఎవరినో ఒకరిని చేస్తున్నాను. కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది, ఇంకో వ్యక్తికి అంత కారు ఉంది, ఏంటి ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో లీనమైపోవడం, ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడడం. లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను, ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు. ఎందుకంటే మనకు ఆదిశంకరాచార్యుల వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట. ఎంత పుణ్యం ఉంది, ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట. అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటే దేవతానుగ్రహం ఉన్నట్టే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా, అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు, కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది, కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి, నాకు మోక్షము కావాలి, ఇది కావాలని లలితా సహస్రనామాలు. ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి, కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నాం, అప్పుల పరమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి, అప్పుడు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమః. అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి, ఓం అపర్ణాయై నమః అనే నామస్మరణ చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. శ్రీమాత్రే నమః.